AP deputy CM Pawan Kalyan పుట్టినరోజు సందర్భంగా జనసేన వీర మహిళ రాజేశ్వరి ఆదోన్లోని రణమండల ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. Pawan Kalyan ఫోటో పట్టుకొని మోకాళ్లపై 650 మెట్లు ఎక్కింది. పవన్ సుఖ సంతోషాలతో ఉండాలని రణమండల ఆంజనేయ స్వామిని ప్రార్థించింది.
ఈరోజు మన శ్రావణ శనివారం నాలుగో శనివారం కావడంతో మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల Pawan Kalyan అన్నయ్య గారి ఒక జన్మదిన వేడుకలు ఇంకా 2 రోజుల్లో సోమవారం ఆయన పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. అందుకు ముందుగానే మన రమణ ఆంజనేయుల స్వామిని దర్శించుకొని ఆయన 10 కాలాల పాటు చల్లగా ఉండాలని ఆశిస్తూ భగవంతుని దర్శించుకోవడం జరిగింది. అన్న పేరు పైన అభిషేకం కూడా స్వామి వారికి చేయడం జరిగింది. అంతేకాదు, పోయినసారి కూడా నేను ఇలా మోకాళ్ళతో మెట్లెక్కడం జరిగింది.